హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ vlog వచ్చేసి గురువారం vlog అండి. నేను పొద్దున్నుంచి ఏమేమి పనులు చేస్తానో మీకైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముందుకైతే ఆరు గంటలకు లేసానండి. వాకిలైతే తుడిసేసి కళ్ళపైతే జిమ్మేస్తున్నానండి. తర్వాత అయితే ముగ్గేస్తాను. ప్లే వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే వేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్, మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోలు వస్తాయి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే లైక్ చేసేసి వీడియో చూసేయండి. ఇలా కలపేసాను కదండి, ముగ్గు అయితే వేసేస్తున్నాను. నేను ఏమేమి పని చేస్తాను మీకు అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, చూపిస్తాను మధ్యాహ్నం దాకా. మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకో, నేను ఫుల్ వీడియో కూడా తీద్దాం అనుకుంటున్నానండి. వీడియోని బట్టి మీకైతే చూపిస్తాను. ఇప్పుడు సామాన్లైనా ఇప్పుడు ముగ్గు వేసాను కదండి, సామాన్లైనా బయట పెట్టేసుకుంటున్నాను. సామాన్లు తోముతాను, చూపిస్తాను చూడండి. మా పల్లెటూరులో ఇలాగే చేసుకుంటామండి మేమైతే. పొద్దున్నే లేస్తాము. ఇప్పుడు మంచు కదండి, లేగలేకపోతున్నాము. కొంచెం ముందే లేస్తాము. మంచు పట్టేసి మంచు పడిపోతుందండి, అందుకే కొంచెం లేట్గా లేస్తున్నాము ఆరు గంటలకి. ఇలాగైతే సామాన్లు అయితే తోమేసుకుంటున్నానండి. సామాన్లు తోమేసుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. లైక్ వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేయడం వల్ల నాకు చాలా ఉపయోగం ఉంది. లైక్ చేయండి ప్లీజ్ అబ్బా. నా ఇంకా ముందు వీడియోలు చూడాలంటే నా ఛానల్లో ఉంటే చూసేయండి ప్లీజ్. మంచి మంచి వీడియోలు తీస్తున్నాను. మా పల్లెటూరు వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాగైతే సామాన్లు తోమేసుకుంటున్నానండి. తర్వాత అయితే ఇల్లు శుభ్రం చేసుకుని గది అయితే తుడిసేసుకుంటున్నాను. పక్కంతా తీసేసి శుభ్రంగా తుడిసేసి ఇప్పుడైతే గది తుడిసేసేస్తాను, చూపిస్తాను చూడండి. మార్నింగ్ అయితే మేము ఇలాగే చేసుకుంటాం పొద్దున్నే లేచిన వెంటనే. లైక్ చేయండి అబ్బా, లైక్ కొట్టట్లేదు ప్లీజ్. ఇంత అలాగా అడుగుతున్నాను, లైక్ కొట్టండి. ఇలాగైతే తుడిసేస్తున్నానండి. ఇంకా త్వరగా మంచి మంచి వీడియోలు వస్తాయి, రోజు పెడతాను. రోజు పెట్టకపోయినా ఒకటి ఓ రోజు తర్వాత ఓ రోజైనా పెడతాను. వీడియో చూసేయండి ప్లీజ్. ప్రతి వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. చూసేయండి అబ్బా, ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఒక నిమిషం చూసి అలాగా ఆపేస్తున్నారు ప్లీజ్. వీడియో చాలా బాగుంటుంది, కొంచెం స్పీడ్ పెట్టుకునైనా చూసేయండి ఫుల్గాని. ఇలాగైతే తుడిసేసుకుని నీళ్ళు కాసుకుని తాను చేసి ఇప్పుడైతే టిఫిన్ అయితే వేసుకుంటున్నామండి. గోధుమ పిండి రొట్టె అయితే వేస్తున్నాను, చూపిస్తాను చూడండి. మా అమ్మాయికి అయితే సోడి జావ అయితే కాసాను, సోడి జావ కూడా కాస్తాను, చూపిస్తాను చూడండి. మా అమ్మాయి అయితే తింటలేదండి రొట్టు, గోధుమ పిండి రొట్టె, అందుకే అమ్మాయికి సోడి జావ అందరికీ కాసాను తాగుదామని సోడి జావ కూడా కాసాను. ఇలాగైతే వేసేసుకున్నాను.
మార్నింగ్ నుంచి మేము భోజనం చేసేదాకా అయితే చూపిస్తాను. ఇప్పుడైతే సోడిజావ అయితే కాసేసుకుంటున్నాను. మా అమ్మాయికి ఎక్కువ సోడిజావ తాగుతుందండి, అందుకే సోడిజావ ఎక్కువ చేస్తాను మా అమ్మాయికి. ఇలాగైతే కలిపేసుకున్నాను. ఇప్పుడైతే సోడిజావ కాసేసుకుంటాను, చూపిస్తాను చూడండి. ఇంకోండి ఇలా వేడి నీళ్ళు పెట్టేసాను ముందైతేని. ఇప్పుడైతే సోడి పిండి కలిపేసాను కదండి, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఇప్పుడైతే కలిపేసుకుంటున్నాను. సోడిజావ అయితే కాసేస్తున్నాను. లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. సోడిజావ అయితే ఇలా కాగిపోయిందండి. చల్లారాకైతే మా అమ్మాయికి అయితే తినిపిస్తాను. ఈ రొట్టె అయితే ఇలా వేసేసుకున్నానండి. పక్కన అయితే టీ పెట్టుకున్నాను. రొట్టె అయితే తినిపిస్తున్నాను. మా అమ్మాయికి అయితే సోడిజావ అయితే తాగించేసాను. తర్వాత అయితే అన్నం వండుతున్నానండి, చూపిస్తాను చూడండి. మా పల్లెటూరులో పచ్చదనాన్ని ఆస్వాదించండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి, villagevlogs. ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఛానల్ చూస్తుంటే. అన్ని వీడియోలు కూడా బాగుంటాయండి, సపోర్ట్ చేయండి అబ్బా కొంచెం మమ్మల్ని కూడా. పల్లెటూరులో వీడియోలు తీసే వాళ్ళు తక్కువ అండి. మా పల్లెటూరులో తీసే వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేస్తే మేము ఇంకా అలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మంచి వీడియోలు తీయగలుగుతాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అన్నం అయితే ఉడికిపోయిందండి, అన్నం అయితే ఆడ్ చేస్తున్నాను. ఒక్కోసారి మాకెందుకు కొడతారులే మాకెందుకు కొడతారు అనిపిస్తుంది. లైక్ లైక్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు, ఫుల్గా కూడా చూడట్లేదు. మా పల్లెటూరులో వీడియోస్ తీసి వాళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తారు, పట్టణంలో ఉండే వాళ్ళని సపోర్ట్ చేస్తారు అనిపిస్తుంది. తర్వాత అయితే వంకాయ పులుసు పడుతున్నానండి. వంకాయ టమాటా పులుసు అయితే వండుతున్నాను, చూపిస్తాను చూడండి. టమాటా వంకాయలు అయితే మగ్గిపోయింది, కూర అయితే వండేసాను, టమాటాలు కూడా వేసేసాను, పులుసు కూడా వేసాను, చూపించలేదు మీకు. ఇప్పుడైతే ఇదిగోండి కూర అయితే ఇలా వండేసాను. తర్వాత అయితే మా అమ్మాయికి చూడమ్మా, మా అమ్మాయి అయితే ఇప్పుడే లేచిందండి. కూర అయితే ఉడుకుతుంది, వంకాయ టమాటా పులుసు ఇప్పుడే లేచింది, ఎత్తుకున్నాను. హాయ్ చెప్పమ్మా, హాయ్.
హాయ్, రెండు పిలకలు వేయించుకుందండి ఈరోజు. పడుకుందండి, తల అంటాను, అందుకే రెండు పిలకలు వేసాను. పడుకున్నప్పుడే ఈగలు, మలుగుగా ఉన్నప్పుడు అస్సలు వేయించుకోదు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ నవ్వుతుంది. ఫోటోలోకి ఫోన్లో ఫోటో చూసుకుంటుంది, నవ్వుకుంటుంది. ముత్తప్పుడైతే హాయ్ చెప్తుంది, ఇప్పుడు చెప్పట్లేదు. అంతేనా? ఏంటి నువ్వేనా నువ్వేనా? బాయ్ బాయ్ చెప్పు. బాయ్. ఏంటో అంటుంది. సరే, అమ్మాయికి అన్నం తినిపించేసి మా అమ్మాయి బట్టలు అయితే గుంజేస్తున్నానండి. పడుకోబెట్టేశాను మా అమ్మాయిని అయితేని. బట్టలు అయితే గుంజేస్తున్నాను ఇలాగా. మర్చిపోకుండా లైక్ చేయండి ప్లీజ్. ఇలా పిండేసి ఎండేసేస్తున్నాను, చూపిస్తాను చూడండి. ఇలాగైతే ఉతికేసాను. మా అమ్మాయి లెగ్ లేసేలాగా నేను అయితే భోజనం చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.